ఒక స్పానిష్ వనిత, హిమాలయంలో ఒక గుడి ఉందట. దానిలో అడుగిడగానే ఏవో వింత స్పందనాలు కలిగి అన్ని జబ్బులు నయం అవుతాయట. అది సాధ్యమేనా?
మనకు సంబంధించిన ప్రశ్న.
మహర్షి, నేపాల్లోనో మరియు హిమాలయాల్లోనో కొన్ని ప్రదేశాల్లో ఏదో గుడి ఉందట. అందులో ప్రవేశించగానే స్పృహ తప్పిపోతుందని అంటారు.
నాయన, భలే ప్రశ్న, భలే సమాధానం. మీరు ఎక్కడ పలాన్ చోటుకెళ్తే ఏవో జరిగిపోతాయి అనే దానికంటే ఒక నమ్మకం పెట్టుకోండి. ఎక్కడికి వెళితే మనస్సు ఆహ్లాదకరంగా సత్యమైనటువంటి దారిలో వెళ్తుందో ఆ చోటుకి వెళ్ళండి, తప్పులేదు. అయితే మానవుడు ఇప్పుడు ఎలా ఉన్నాడంటే, వీళ్ళు ఇంతమంది మోసపోతున్నారు కాబట్టి అంతమంది దొంగ బాబాలు స్టార్ట్ అయినారు. చాలామంది పాపం వీళ్ళ యొక్క అజ్ఞానాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. ఒక పక్క వేదాంతం వింటూనే ఉంటాం. మీకు ఒక చిన్న శ్లోకం, హరనాపి హరే నాపి బ్రహ్మనాపి సురైరపి లలాట లిఖితాం రేఖం పరుమారుష్టం నశక్యతే. మంచి మాట, మంచిది. అది బ్రహ్మ తల మీద రాత రాశాడో లేదో అది పక్కన పెట్టండి, కానీ మంచి మాట. ఎవరు కానీ నీ విధి రాతను మార్చలేరు అని ఉంది. రైట్, మంచిది. ఏమన్నా మనం ఆయన ఎవరో ఒక బాబా వచ్చినారంట, ఆయన చేయి పట్టుకుంటే మన షుగర్ తగ్గిపోతుందంట. వీళ్ళని చదువుకున్న వాళ్ళే, మరి చేయి పట్టుకుంటే షుగర్ తగ్గుతుందా లేదా ఆలోచించద్దా? ఆయన చేయి పట్టుకుంటే పట్టుకుంటున్నాడు, కానీ ఆయన మళ్ళీ టయానికి ఆయన షుగర్ మాత్రం వేసుకుంటున్నాడు. అది చూస్తూ కూడా ఉంటాం. మళ్ళా ఒక ఆయన నేను చూశాను, నేను షుగరు బీపీ రెండు జబ్బులు పోగొడుతారంట ఆయన. ఆయన్ని చూద్దామని నేను పరిశీలనకి వెళ్ళా. ఆయన దొంగతనం అట్టపోయి గ్లాసులు నీళ్ళు ఎత్తుకుని మాత్ర వేసుకున్నాడు. ఓహో, ఇది ఆ కేసుగా ఉంది. ఒక ఎలా ఉందో చూడండి. మహిమలు సిద్ధులు కావాలి, ఇవంతా నమ్మవద్దు.
మన పరిసర గ్రామాల్లో కూడా చాలామంది ఆమె ఏదో ఇట్ట పట్టుకుంటూ పోతుంది, అట్ట పట్టుకుంటూ పోతుంది, ఏం పట్టుకుంటుంది ఆమె? ఎంత చదువుకున్న వాళ్ళండి, మంచి మంచి గ్రామాలు, చదువుకున్న గ్రామాల్లో కూడా ఈ ట్రాప్లో పడిపోతున్నారు. ఇది జరిగేది కాదు. అలా ఉంటే నేను ఒక్క మాట అడుగుతానండి, ఈ రాజకీయ నాయకులు ఒకరికొకరికి పడదు కదా. ఇంత మంత్రశక్తి కలిగి ఉన్నవాడైతే ఒకరిని పదవిలో ఉన్న ఆయన పదవిలో లేని ఆయన చంపించచ్చు కదా. ఏసి మళ్ళీ మధ్యంతర ఎన్నికలు వస్తాయి, మళ్ళీ ఈయన పోవచ్చు కదా. అంత మంత్రశక్తి కలిగిన వాళ్ళే ఉంటే వాళ్ళు 10 కోట్లు కూడా ఎవరా ఆ శక్తి చేసేవాళ్ళు ఉంటే, ఆస్తుల కోసమే ఇస్తున్నారంటే ఈ చేయలేరండి, తప్పు. ఇవన్నీ జరగవండి, అంత శక్తులు ఉండవండి. ఇవన్నీ కూడా అబద్ధాలే. నేను బ్రాందీ బాటిల్ తీస్తాను, చేతిలో డబ్బులు తీస్తాను, చివరికి ఈయనకి హాస్పిటల్కి వెళ్ళడానికి ఆయన దగ్గర డబ్బు లేదు. మా గురువు గారు అట్లే సృష్టిస్తున్నాడండి డబ్బుని, నిజమే. ఆయన ఎలా చచ్చిపోయాడు? ఆయన డబ్బులు అక్కడ చచ్చిపోయినాడు. మరి ఇన్ని కోట్లు సృష్టించి ఆయన ఒక బ్యాంక్ బ్యాలెన్స్లో కొన్ని కోట్లు వేయచ్చు. ఇవన్నీ కనికట్టు విద్యలు, మ్యాజిక్. మ్యాజిక్ మీరు కూడా నేర్చుకోవచ్చు, అది మనందరం చేయొచ్చు. నిమ్మకాయ పైకి లేస్తుంటుంది, ఎదుటి వ్యక్తులు కనబడుతుంది, లే నిమ్మకాయ అంటాడు వాడు, వీడు పైకి లేస్తా. నీ కంటికి కనబడని దారం ఉంటుంది అక్కడ. మొన్న ఒక ఆయన చూపించాడు ఆ మ్యాజిక్ షోలో, మనకి ఎవరు చూస్తుంటే ఏమి లేదు, కంటికి కనబడంది నిమ్మకాయ గుట్టున్నాడు. ఈ దీని కనెక్షన్ వెనకాల చెట్టు కాడ ఒకడు ఉన్నాడు, వాడు చాలా దూరంలో కూర్చోన్నాడు, నేను చూసా ఆ మ్యాజిక్ షోలో చూపించాడు. ఆశ్చర్యపోయినా నేను. నిమ్మకాయ ఇట్ అన్నాడు, ఓం పట్ స్వహ ఠా పైకి లేయి. మనం ఎర్రోళ్ళం దాన్ని అబ్బరక దబ్బరా దబ్బరక దబ్బరా ఏదో దబ్బరా అంటాడు. ఈ కర్ర ఒకటి ఉంటుంది ఆయన చేతిలో, అబ్బరక దబ్బరా అంటాడు. మనం అయ్యి పాపం ఇలా ఇలా అంటాడు ఆయన అని ఇది పైకి లేస్తాను. స్వామి స్వామి స్వామి, అబ్బా ఏమి శక్తి ఏమి సిద్ధి. ఇవన్నీ మోసాలే. ఏనా? ఇవన్నీ మనం ఆలోచించండి, నమ్మబాకండి. దైవశక్తి ఒక్కటే, ఏ జరిగినా జరుగుతుంది. భీముడు లాంటి మహానుభావుడు శక్తి లేకుండా పడిపోయాడండి.
10,000 ఏనుగులు బలం కలిగిన భీముడే పడిపోయాడు. వాళ్ళకి తెలియని శక్తుల, వాళ్ళకి లేని సిద్ధుల, పాండవుల కంటే ఏమైనా మించిన వాళ్ళ వీళ్ళు? ఇంతటి భీమసేనుడు కూడా అన్నయ్య నేను పడిపోతున్నాను అన్నయ్య అని దీనంగా అంటాడు ధర్మరాజు. తమ్ముడు ప్రాణం పోతున్నదంతే, కానీ పడిపోరా. ఏమండి? కాబట్టి దైవశక్తిని నమ్ముకోండి, మ్యాజిక్ షోలు నమ్మకండి. అందుకని నేను అంటున్నాడు స్వామి, చూడండి ఎంత కిండలకు చెప్తున్నాడు. స్వామి, హిమాలయంలో ఒక గుడి ఉందట, దానిలో అడిగడగానే ఏవో వింత వింత స్పందనలు వస్తాయి, అన్ని జబ్బులు నయమవుతాయట. దానికి అవును అనలా కాదనలా ఆయన ఎంత సింపుల్గా చెప్తున్నాడు చూడు. అవునా? అవునమ్మా, నేను చెప్తా. నేను నేపాల్లోనూ మరియు హిమాలయాల్లోనూ ఇంకొక దగ్గర ఒక గుడి ఉందమ్మా, అందులో ప్రవేశించగానే స్పృహ తప్పిపోతామంట. ఇది ఎట్లా చూడండి. అంటే ఆయన చెప్పింది రెండు అర్థాలతో. నీలాంటి స్పృహ తప్పే వాళ్ళకి అవి ఉండనే ఉండాలి. స్పృహలో ఉండమ్మా, స్పృహలో ఉన్న వాడికి ఏం జరగవు, మామూలుగానే ఉంటాయి. ఏవో ఉన్నాయట, ఏవో జరుగుతుందట, ఆయనకేమో సిద్ధులు తెలుసు అనుకునే వాళ్ళందరూ స్పృహ తప్పిన వాళ్ళే. ఈ గుడికి వెళ్తే స్పృహ తప్పి మనందరం పడిపోతాం అంటమ్మా అన్నాడు. ఇప్పుడు ఈ సమాధానమా? ఆమె చెప్పింది ఒప్పుకున్నట్ట? ఏంటమ్మా ఆన్సరు? ఒట్టిదమ్మా అబద్ధాలు అని భగవాన్ నవ్వుతూ అక్కడికి వెళ్తే స్పృహ తప్పిపోతుందమ్మా అని అన్నాడు. దానికి ఆ అమ్మ అడిగి ఆ సమాధానం నిలిపేసింది. ఆ విధంగా మీరెవరు వాటిని నమ్మవద్దు అని భగవాన్ మనకు సెలవిస్తున్నాడమ్మా. రైట్.